ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు తెలుపుచున్నాను. బైబిల్లోని బంగారు మాటలకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించున్నాను. ప్రార్థన పూర్వకంగా ఆరంభించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నా ప్రియ తండ్రి, గడిచిన దినములన్నీ ప్రభా మీ యొక్క క్షేమం మా చేత ఉంచి ప్రభా మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడినందుకు వందనములు. తండ్రి, ఏమిచ్చి కూడా మీ రుణం తీర్చుకోలేమయ్యా. విరిగి నలిగిన హృదయాలతో తండ్రి నీ యొక్క పరిశుద్ధ లేఖనము ధ్యానించుకునే కృపనిచ్చినారు నాయనా, అందుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఉదయకాలమున తండ్రి మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని సరిచేయండి, మమ్మల్ని బలపరచండి. తండ్రి, మీరే మా నిజమైన దేవుడని అందరము తెలుసుకొని ప్రభా నీ యందు ఆసక్తి కలిగి ఇంకనూ నీలో జీవించే కృప మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాము. అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయము 28వ వచనం. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు. ప్రభు ఈరోజు మనకిచ్చినటువంటి బైబిల్లోని బంగారు మాట, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము. ఎంతమంది మేము బ్రతుకుచున్నాం? మనం ఆయన యందు బ్రతుకుచున్నామా లేదా ఇంకెవరి కొరకు బ్రతుకుతున్నామా అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే క్రిందనే వాక్యం ఏమున్నదంటే, మనం ఆయన సంతానమని మీ కవీశ్వర్లలో కొందరు చెప్పుచున్నారు. కానీ అందరం తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే, మనము ఆయన యందు, మన ప్రభునందు, మన తండ్రి పరమ తండ్రి యందు మనం బ్రతుకుచున్నాం అనేది గమనించాలి. ఎందుకంటే మన సృష్టికర్త అయిన దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, మనం ఈ లోకములో ఎలా బ్రతకాలో నేర్పించే దేవుడు, మార్గమై ఉన్న దేవుడు, సత్యమైన దేవుడు మనల్ని బ్రతికిస్తున్నాడనే విషయము కొందరు మాత్రమే తెలుసుకుంటున్నారు. అందుగురించే అది చింతిస్తూ మనం ఆయన యందు బ్రతుకుచున్నాము అనే మాటని ఈరోజు నీవు నేను తలంచుకోవాలి. మనము ఎవరి యందున్నాం? ఈ లోకంలో మనం బ్రతుకుచున్నామంటే ఎవరి యందు బ్రతుకుచున్నాం? చాలామందిని మనం చూసినట్లయితే జీవితంలో విసికి వేసారి కొద్దిమంది అంటుంటారు, నేను నీకోసమే బ్రతుకుచున్నాను, నేను నీకోసమే ఇంత కష్టపడుచున్నాను, లేదంటే నాకు ఈ లోకంలో ఎవరూ లేరు అని అనుకుంటుంటాం. కానీ ఈ లోకంలోనూ పరమందును దేవుడు మనకున్నాడు. మనము దేవుని యందు బ్రతికే వారంగా స్థిరమైన విశ్వాసం కలిగి జీవించాలి. తెలియని వాళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు అంటుంటారు, దేవుడు ఎవరో కానీ నన్ను ఈ కష్ట సమయంలో ఇలా కడతీర్చారు అని అంటారు. దేవుడుంటే కొద్దిమంది అంటారు, దేవుడుంటే నాకు ఇలా చేస్తాడా అని అంటుంటారు. అనగా తెలిసినా తెలియకపోయినా దేవుణ్ణి తలంచడం మాత్రం అందరికీ ఉంది. అది ఎవరైనా కానివ్వండి, లోక ప్రజలందరికీ సర్వమానవాళి తెలిసినా తెలియకపోయినా దేవుణ్ణి మాత్రం తలస్తుంటారు, నిజమైన దేవుణ్ణి మాత్రం కనుగొనలేక ఉంటున్నామేమో. అందుగురించే ఇక్కడ వాక్యం ఏమని ఉందంటే, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము. ఆ స్థిరమైన విశ్వాసం మనకు కావాలి. వాక్యంలోనే చూద్దాం, బ్రతుకుచున్నాము. మనకు బైబిల్లో బంగారు మాట. ఈరోజు నిజంగానే నా జీవితంలో నేను బ్రతుకుచున్నానంటే ఎవరి వలన బ్రతుకుతున్నాను అనేది మనము గ్రహించుకోవాల్సినటువంటి విషయం. అలాగే చూద్దాం, రోమ పత్రికలో చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాము. రోమ పత్రిక 14వ అధ్యాయము 8వ వచనం. మనము బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే చనిపోచున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము. అపోస్తులైన పౌలు గారు ఇక్కడ రాస్తున్నారు, మనము బ్రతికినను ప్రభువు కోసమే, చనిపోయినను ప్రభువు కోసమే. కాబట్టి నీవు నేను మనమందరము కూడా ప్రభువు వారమై ఉన్నాము. ఇది మనకు కావాలండి. మనం అందరం కూడా ప్రభువు వారం, దేవుని బిడ్డలం, దేవుడు ఏర్పాటు చేసుకున్న సొత్తు, ఆయన జనాంగము, ఆయన ప్రజగా నీవు నేను మనమందరం ఉన్నామని ఇక్కడ అపోస్తులైన పౌలు గారు అంటున్నారు. మనం బ్రతికినను కూడా ఆ దేవుని కొరకే, మనం చనిపోయినను కూడా ఆ దేవుని కొరకే, ఆ ప్రభువు కొరకే. అంటే నిజంగానే మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా యేసు ఉన్నారు. యేసు లేనిదే మనకి ఈ లోకంలో ఉచ్ఛ్వాస నిశ్వాసనే కొనసాగించబడదు. కనుక మనకు తెలియకుండాగానే మన ఉచ్ఛ్వాస నిశ్వాస రెండింటిలో యేసు అనే పదాన్ని మనము వినియోగిస్తుంటామంట. మన శ్వాస మనం పీలుస్తున్నప్పుడు ఏ అంటామట, గాలి శ్వాస ద్వారా వదులుతున్నప్పుడు సు అంటామట. అలా యేసు అనేది మన జీవితాలలో ఉంటుంది. మనము అనుదినము మనం తెలియకుండాగానే మనము ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారానే యేసును పిలుస్తుంటాం. అందుగురించే యేసుక్రీస్తే జీవమై ఉన్నారు. ఆయనే ఇచ్చిన ఆ జీవమే మనకు భిక్ష. అందుగురించే పౌలు గారు అంటున్నారు, మనము బ్రతికినను ప్రభువు కోసమే, చనిపోయినను ప్రభువు కోసమే. అంటే ఈ లోకంలో మనం బ్రతుకుచున్నాము, ఎవరి గురించి ఎవరి అందు మనం బ్రతుకుతున్నామంటే ప్రభువు కోసం. ఈ లోకంలో ఎప్పుడైతే ప్రభువు కోసం మనం బ్రతుకుతామో, మనం చనిపోతే కూడా ప్రభు దగ్గర క్షేమంగా భద్రపరచబడి ఆయన సన్నిధానంలో ఆ పరలోక పట్టణంలో దేవుని స్తుతించే బిడ్డలంగా మనం ఉంటాం, కొనియాడే బిడ్డలంగా మనం ఉంటాం. అంటే బ్రతికినను దేవుణ్ణి స్తుతించే వారంగాను, స్మరణకు తెచ్చుకునే వారంగాను, ఆయన ప్రియ బిడ్డలంగాను ఉంటూ, అలాగే మనము చనిపోయినను ప్రభు కోసమే ఉన్నాం. కనుకనే మనము ప్రభు వారమై ఉన్నాం. ఈరోజు మనం అందరం కూడా ఎంతమంది నేను ప్రభువు దానను, లేదా నేను ప్రభువు వాడని, ప్రభు కోసమే బ్రతుకుచున్నాను. ఈ లోకంలో మనకు ఆయుష్నిచ్చారు దేవుడు, ఈ జీవన యాత్ర కొనసాగించమన్నారు. కానీ మన సృష్టికర్త ఒకరున్నారని నీవు నేను గుర్తించాల్సినటువంటి అవసరత ఉంది. అలాగే చూద్దాం, రెండవ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం. అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్రమైనట్లుండియు సత్యవంతులము, తెలియబడని వారమైనట్లుండియు బాగుగా తెలియబడిన వారము, చనిపోయిన వారమైనట్లుండియు ఇదిగో బ్రతుకుచున్నాము, శిక్షింపబడిన వారమైనట్లుండియు చంపబడని వారము, దుఃఖపడిన వారమైనట్లుండియు ఎల్లప్పుడూ సంతోషించువారము, దరిద్రులమైనట్టు ఉండియు అనేకులకు ఐశ్వర్యము కలిగించువారము, ఏమియు లేని వారమైనట్లుండియు సమస్తమును కలిగిన వారం. దేవునికి స్తోత్రం. ఎంత ఆపదలో, ఎంత భయంకరమైన పరిస్థితిలో అపోస్తలుడైన పౌలు గారు ఆదిమ అపోస్తలులు పలుకుచున్నటువంటి మాటలు. ఆ రోజులలో సేవ సాధారణంగా చాలా భయంకరంగా, చాలా క్లిష్ట పరిస్థితులలో ఉండేది. అయితే వారు ఇన్ని శ్రమలు అనుభవించచ్చు కూడా మేము ప్రభువునందు బ్రతుకుచున్నాము, మేము ప్రభువునందు దరిద్రులం కాదు. మీ ఈ లోకంలో మీరు మమ్మల్ని చూసి ఏమంటున్నారనంటే మోసగాండ్రు అని అంటున్నారేమో, కానీ మేము సత్యవంతులము, దేవుని సత్య సువార్త ప్రకటించే ప్రభు బిడ్డలము అని ధైర్యంగా ఆనందంతో చెప్తున్నటువంటి మాటలు. అలాగే చూస్తే మేము తెలియబడని వారమైనట్లుండి బాగుగా అందరూ మమ్మల్ని ఎరిగిన వారు, మేము అందరికీ తెలిసిన వారము, ఎందుకంటే ప్రత్యేకింపబడిన వారము, దేవుని సువార్త చేత పట్టుకొని నడుస్తున్న బిడ్డలము కాబట్టి అందరికీ తెలిసిన వారము అని చెప్తున్నారు. అంతేకాకుండా చనిపోచున్నట్లుండి ఇదిగో బ్రతుకుచున్నాము. చనిపోచున్నట్లుండి అంటే ఈ విషయం చదివినప్పుడు కొంచెం నిజంగా అంటే ఎంత భయంకరమైన పరిస్థితులలో వాళ్ళు చనిపోతాము, ఇంకా మా జీవితం ఇక్కడితో సమాప్తం అవుతుంది, మేము కొంతసేపు అయితే ప్రభు దగ్గర చేరుకుంటాము అనే ఒక తృప్తి ఆ రీతిగా దేవుడికి అప్పగించుకున్నారు, తమ్మును తాము దేవుడికి అప్పగించుకున్నారు. అందుగురించి ఇలాంటి పరిస్థితులు, గడ్డు పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దేవదేవుడు వారిని ఎలాంటి పరిస్థితుల్లో ఎలా హెచ్చిస్తున్నాడో మనం ఇక్కడ చూడొచ్చు. భక్తులు అదే చెప్తున్నారు. అపొస్తలుడైన పౌలు తనను తాను దేవునికి సమర్పించుకున్నారు, సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. బ్రతికి ఉంటేను ప్రభు కోసమే, చస్తేను ప్రభువు కోసమే, ఎందుకంటే నేను ప్రభువు వాడను, నేను ప్రభువుదానను. ఈ లోకంలో మనం అందరం కూడా ఒక నిర్ణయం దేవునికి అప్పచెప్పుకొని మనం అలా అనుకున్నప్పుడు ప్రతి విషయంలో మోసగానైనప్పటికీ కూడా సత్యవంతులుగా జీవిస్తాము. ఎవ్వరికి తెలియబడని వారమైనట్టు ఉంటే కూడా అందరికీ తెలిసిన వారంగా ఉంటాము. చనిపోవచున్నటువంటి ప్రమాద స్థితిలో కూడా బ్రతికింపబడుతున్నాము అంటే ప్రభువు కోసమే చనిపోయే వారంగా ఉన్నప్పుడు మేము బ్రతికించబడుతున్నామని ధైర్యంగా చెప్తున్నారు. అంతేకాదండి, శిక్షింపబడిన వారమైనట్లుండి చంపబడని వారం. అంటే ఆ శిక్ష ఎలాంటిదంటే చంపబడే స్థితికి జారుకున్నప్పుడు కూడా చంపబడకుండా దేవుడు బ్రతికిస్తున్నాడు. అదే అండి దేవునిలో ఉన్నటువంటి గొప్ప కార్యం. తన బిడ్డలను ఏ రీతిగా తన చాటున తన మాటున దాచుకుంటున్నాడో భక్తులు చెప్పేది విని మనము చాలా నిజంగా నా దేవుడు నా ప్రక్క నుండి నన్ను ఈ రీతిగా కాపాడుచుంటున్నాడు కదా అని ఒక స్థిరమైన విశ్వాసము మనం కలిగి ఉండాలని దేవుని పరిశుద్ధ వాక్కు బైబిల్లోని బంగారు మాట మనకి ఈరోజు తెలియచేయబడుతున్నది. అలాగే చూద్దాం, దుఃఖింపబడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషం అటండి. అంటే దుఃఖం అనేది హృదయంలో ఉంది, కానీ ఆ దానిని ఒక క్షణములో పటాపంచలు చేసి దేవుని సంతోష సమాధానములు కురిపిస్తున్నారు. అది ఎవరికి అంటే దేవునికి సమర్పించుకున్న బిడ్డలకి, దేవుని అడుగు జాడల్లో నడిచే బిడ్డలకి, దేవుని పేరు పెట్టుకొని పిలువబడుచున్న జనాంగంకి, దేవుని ఎరిగిన బిడ్డలకి. మరి ఎలాంటి పరిస్థితి అంటే దుఃఖముతో ఉన్నారు. అంటే ఆ దుఃఖము పొంగి ఎంత తెరలుగా వస్తున్నప్పటికీ ఆ క్షణములో పాలు పొంగే పాలలో ఒక్క చుక్క నీరేస్తే ఎలా చల్లబడిపోతుందో అలాగే దుఃఖం వచ్చిన వేళలో ప్రభు అండన ఉండి ఆదరిస్తున్నాడు. ఆ దుఃఖము నాట్యముగాను సంతోషముగా మార్చేది ఎవరంటే మన పరమ తండ్రి యేసుక్రీస్తు ప్రభు. ఆయన చెంతన మనం ఉన్నప్పుడు ఇవి అనుభవించిన భక్తులు మనకి ఈరోజు ఉపదేశిస్తున్నారు. నా ప్రియమైన కుమారుడా, కుమార్తె, నీవు ప్రభువుని మర్చిపోయినావా? ఇట్టి సమయంలో ప్రభు మనల్ని ఆదరిస్తారు అని ఈరోజు దైవ వాక్కు బైబిల్లోని బంగారు మాట మనము ధ్యానించుకుంటున్నాం. అలాగే చూస్తే దరిద్రులమైనట్టుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించుచున్నాము. దరిద్రులంట చూసారండి, నిజంగా దరిద్రుల్లాగా కనబడుతున్నారేమో, కానీ అనేకులకు ఐశ్వర్యము ఈ యొక్క పరిశుద్ధ వాక్కు అనే ఈ ధననిధిని ఇస్తున్నారు. కాబట్టి మన దేవుడు ధనవంతుడు కనుక ఆయనను నమ్ముకున్న ప్రతి బిడ్డలం మనమందరం కూడా ధనవంతులుగా ఉంటాము. మన దరిద్రతను ప్రభు తీసుకున్నారు. ఇదే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనంలో మనం చూడగలము. ఏమని ఉంటుందంటే, ఆయన ధనవంతుడయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ప్రభు అయిన యేసుక్రీస్తు నేర్పించిన అడుగుజాడని ఆదిమ అపోస్తలులు, భక్తులు మరి వారు నడిచి ఆ దరిద్రులుగా పేరు పొంది ఐశ్వర్యమును ఇస్తున్నారు. మన ప్రభు అదే చేశారు. ప్రభు చేసిన అడుగుజాడల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి భక్తులు నడుస్తూ ఇక్కడ మనం చూస్తుంటున్నాము. పౌలు గారు ఏమంటున్నారంటే, మేము దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించువారము. ఐశ్వర్యాన్ని ఇస్తున్నారు. ఐశ్వర్యం ఏంటంటే పరలోకపు రాజబాట, దేవుని మార్గాన్ని చూపించి ఆ పరలోకం చేర్చడమే గొప్ప ఐశ్వర్యం. ధనవంతుడి దగ్గరికి చేరుకోవాలి. ధనవంతుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన దారిద్ర్యతను తీసుకున్నాడు కనుక ఆ ధనవంతుని దగ్గరికి చేరుకోవడానికి ఈ లోకములో దరిద్రులమైనా కూడా పర్వాలేదు అని సంతోషంతో పౌలు గారు చెప్తున్నటువంటి మాటలు. అంతేకాదండి, ఏమి లేని వారమైనట్లుండి సమస్తము కలిగిన వారము. దేవుడు సమస్తమును సమృద్ధిగా దయచేసి ఆదిమ అపోస్తలులను వాడుకున్నాడు. ఈరోజు మనలందరినీ కూడా ప్రభువును నమ్మినట్లయినా, ఆయనకు సమర్పించుకున్నట్లయినా మనలందరినీ కూడా వాడుకునే దేవుడై ఉంటున్నాడు. అలాగే చూద్దాం యోబు గ్రంథంలో, యోబు గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాము. యోబు గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం. జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశమున నున్నవి. జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మయు ఆ దేవదేవుని వశమున ఉన్నవి. కనుక భక్తుడైనటువంటి యోబు గురించి ఆలోచిస్తే భయంకరమైనటువంటి శ్రమలు, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు, నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు ఆయన అస్వస్థత కలిగిన వాడై ఉన్నాడు. యోబు చరిత్ర చదివితే మనకు అదంతా అర్థమవుతుంది. అయితే తను అట్టి పరిస్థితిలో ఉండి తన ఫ్రెండ్స్, తన స్నేహితులైన వారు వచ్చి ఆయనకు ఒక హితోపదేశమే అనుకుందాం, కొన్ని మాటలే అనుకుందాం, హెచ్చరించినప్పుడు యోబు అన్ని విని నోరు తెరిచి మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ 12వ అధ్యాయంలో ఉన్నవి. ఆ 12వ అధ్యాయంలో 10వ వచనం మనం చూస్తాము. జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశమున నున్నవి. మన అందరి ఆత్మలు ఆ దేవుని వశమున ఉన్నవి. కనుక నేను భయపడను, ఎందుకంటే నా దేవునికి నేను సంపూర్ణంగా సమర్పించుకున్నాను. నాకేమి కలిగినను నా దేవుడే ఇచ్చాడు, నా దేవుడు నన్ను బాగు చేస్తాడు. ఆ ఓపికను నా దేవుడే ఇస్తాడు, దాన్ని సహించే గుణలక్షణం దేవుడే ఇస్తాడు, దాని యందు ఆనందించే మనసు కూడా నాకు దేవుడే ఇస్తాడు. కానీ దేవుడిని మాత్రం విడిచిపెట్టలేదండి. మనకందరికీ తెలుసు యోబు భక్తుని జీవితంలో ఎన్ని శ్రమలు, ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాడో మనకందరికీ తెలుసు. కనుక ఆయనకున్నటువంటి గొప్ప నిరీక్షణ, ఆదిమ అపోస్తలులైన పౌలు గారికి మరి వారికి ఉన్నటువంటి గొప్ప నిరీక్షణ, వారు ప్రభువుకి సమర్పించుకున్నారు, సంపూర్ణంగా సమర్పించుకున్నారు. ఆయనలో ఎదుగుచున్నారు, ఆయనలో నడుచుచున్నారు, ఆయన ఎందో ఆనందిస్తూ పలుకుతున్నటువంటి ధైర్య వాక్కులు ఈరోజు మనకి బైబిల్లోని బంగారు మాట. మనం ఎవరి యందు బ్రతుకుచున్నాం? ఒక్కసారి మనల్ని మనం కూడా పరీక్షించుకుందాం. నిజంగానే ఈ లోకంలో కష్టముల చేత ఈ కష్టంలే ఎందే నేను బ్రతుకుచున్నానని అలసిపోతున్నారా? ఈ శ్రమలతో నేను బ్రతుకుతున్నానని అలసిపోతున్నారా? ఈ లోక జీవిత యాత్ర ఏంటి, దేవుడు నాకు ఎందుకు ఇలాంటి యాత్రనిచ్చాడు అని అలసిపోతున్నారా? ఏ రకంగా దేవుని యందు విసుగు చెంది అలసిపోతున్నారా? కానీ ఒక్క మాట, దేవునికి మనల్ని మనం సమర్పించుకుందాం. దేవుడు ప్రతి పరిస్థితిని దుఃఖ సమయంలో సంతోషం కలిగించే దేవుడు, దరిద్రులంగా ఉన్నప్పుడు ధనవంతులుగా చేసే దేవుడు, శిక్షింపబడి చంపబడుతున్నామన్నప్పుడు బ్రతికించే దేవుడు మనతో ఉన్నాడు. ఎప్పుడు అనంటే ఆయనకు నన్ను నేను సమర్పించుకొని ఆయన అడుగు జాడలేందు నడుచుకునే ఎడల దేవుడు మనకు అట్టి కృపనిస్తాడు. కనుక బ్రతుకుచున్న మనము ప్రభువు కోసమే బ్రతుకుచున్నామనే ఒక నిరీక్షణ కలిగి మనల్ని మనం ఆయనకు సమర్పించుకుందాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలనైనా, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నా ప్రియ తండ్రి ప్రభా, బైబిల్లోని బంగారు మాటగా తండ్రి బ్రతుకుచున్నాము, ఎవరి యందు బ్రతుకుచున్నాము అనే విషయాన్ని మీరు మాకు తెలియపరిచినందుకు మీకు వందనములు. అవును తండ్రి, ఈ లోక జీవిత యాత్రలో విసికి వేసారిన బిడ్డలు అనేకులు ఉన్నారు ప్రభా. ఆ కష్టములను, నష్టములను, దుఃఖములను, బాధలను ఇవన్నీ చూసుకొని ఇంతేనా జీవితము అని అనుకునే బిడ్డలు అనేకులు ఉన్నారు నాయన. బిడ్డలందరినీ మీరు ఓదార్చండి, వాక్యం చేత బిడ్డల్ని బలపరచండి. అవును ప్రభా, మేము చనిపోయినను బ్రతికినను మీ అందే బ్రతుకుచున్నాము, ఎందుకంటే మేము నీ బిడ్డలం అనుగ్రహించే కృపను మా అందరికీ దయచేయండి తండ్రి. వాక్యం వీక్షిస్తున్న బిడ్డలతో తండ్రి మీరు మాట్లాడండి. ఎవరు ఆపదలో ఉన్నారో, ఎవరు కష్టంలో ఉన్నారో, ఎవరు ఇరుకు ఇబ్బందులలో ఉన్నారో నాయన ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి నాయన. ధైర్యంనిచ్చే దేవుడు, శక్తినిచ్చే దేవుడు, ఈ లోకంలో నడిపించే దేవుడు నాకు అండగా ఉన్నాడని ధైర్య వాక్కులను పొందుకొని వారు మీ యందు ఆనందించగలిగే కృపను దయచేయండి. ప్రాముఖ్యంగా మీకు సంపూర్ణంగా సమర్పించుకునే కృపను కూడా దయచేయమని అడుగుచుంటున్నాం. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను తండ్రి మీరు దర్శించమని బ్రతిమాలు కొంచుంటున్నాం తండ్రి. మీరు మాకు ఇచ్చిన యోగ్యతకై మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా, మరి ఈ కొద్ది వాక్యమును తండ్రి మా హృదయాల్లో ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. తండ్రి చిత్తమైతే మరలా కలుసుకుని పర్యంతము ప్రభు కృప మనకు తోడైండును గాక. ఆమేన్.